Hi friends, welcome to our channel Sindhu Mateti vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటానరా, చూసిన వెంటనే అర్థమైపోయి ఉంటుంది మేము కారు కొన్నాం అన్నట్టు. అదైతే తిరుపతి నుంచి తెప్పించినాము.
కారు కొన్నామంటే ఏ కారు?
మా చిక్కులు గానికి కొన్నాము, మా చిన్నోనికి.
తమ్నేలు చూసి మా కారు అనుకున్నా.
మా కారు అనుకోకుండ్రి, అంటే మా చిన్నోనికి ఇట్లా నార్మల్గా రిమోట్ కారు కొన్నాం అన్నట్టు, పెద్దది. వాడు రోజు అందులో ఆడుకుంటాడు మంచిగా. అదైతే తిరుపతి నుంచి తెప్పించిన, శ్రీలక్ష్మి టాయ్స్ అనే ఇన్స్టా పేజ్ నుంచి తెప్పించిన. కింద వాళ్ళ ఐడి మెన్షన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది కార్, నాకైతే ఫుల్ నచ్చింది. మా చిక్కులు గడైతే సూపర్ ఆడుకుంటాను. అలా ఓన్లీ కార్సే కాకుండా కిడ్స్కి సంబంధించినవి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి. మీకు కనుక కావాలి అంటే కిందనైతే ఐడి మెన్షన్ చేస్తున్నాను, ఒక్కసారి వెళ్ళి ఆ పేజ్ని అయితే చెక్ చేయండి. ఇంకా మంచి మంచి కిడ్స్ కిడ్స్ వేర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి, కిడ్స్ వేర్ అంటాను బట్ వేరంటే వేరే వస్తుంది.
Hi friends, welcome to channel.
ఆగొర్ర కాదు నేను చెప్పేదాకి ప్రతి ఒక్కటి ఉంటుంది కిడ్స్ కోసం సంబంధించిన బొమ్మలు. మీకు కనుక కావాలి అనుకుంటే వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. Thank you.
Hi friends, welcome to channel Sindhu Moteti vlogs.
గట్టిన వస్తాడు అంత పిచ్చి పిచ్చి
ఈరోజు వ్లాగ్ వచ్చేసి వీళ్ళు కారు కొన్నారు, దావతి మంది ఇస్తలేరు అంటే అది పెద్ద అనుకోనేరు. ఇలా కారు ఆసన పడదు, అదో ప్రాబ్లం. లేకపోతే రేపు సిద్దిపేట, హైదరాబాద్ అన్ని తిరిగేద్దామంటే ఇలా కారే పడదు. ఏం చేస్తారు, వాళ్ళ చిన్న కోసం కొన్నారు. ఒకసారి మా కొడుకుని కూడా తీసుకొచ్చిన, ఇదే వాడు గిర్ర గిర్ర దింపుతాండు మొత్తం.
మస్తు ఆడుకున్నాడు. కానీ ఇలా కొడుకు
రిమోట్ లేకున్నా కానీ దింపిండట.
వాడు రిమోట్ లేకుండా దింపాను,
రిమోట్ అయితేనే మా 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 అమ్మోళ్ళ ఇంటికి పోయినాము, వచ్చిండ్రు రిమోట్ మా చిక్కులు గాడు ఎన్నో పడేసిండు, దొరకలే.
మస్తు దింపాడు, మంచిగా ఆడుకున్నాడు. కానీ మంచిగా ఉన్నది కారు మాత్రం మంచిగా ఉన్నది.
మళ్ళీ మా చిక్కులు గాడు ఎతికినాకనే ఆ రిమోట్ అనేది దొరికింది.
ఇంకోటి పంపుతా అన్నాడట, మరి ఇంకా వస్తలేదు. ఎప్పుడు వస్తుందా అని పిట్టకి వచ్చేలేదు, నేను మా వాడిని నడిపించలేదు.
అన్న వీడియో చూస్తాడు కావచ్చు, అన్నకి చెప్పు.
చెప్పానా ఒకటి పంపలేదు నీ దయ. నేను ఆల్రెడీ హైదరాబాద్ పోతాను, తెచ్చుకుంటా. అక్కడ ఏది మన బేగం బజార్లో, ఆడ తిరుపతికి పోవాలి, ఇది హైదరాబాదు పోనే పడుతుంది.
ఈ అన్న దగ్గరకు చక్కగా అన్న ఇస్తాడు నీకు డిస్కౌంట్లో. అయ్యో, ఆ నుంచి పంపివాను హైదరాబాద్లో.
అన్న పంపిద్దామని ఒకటి నీ ఫ్యాన్ నీ ఫ్యాన్ అనుకోని పంపి
పంపిస్తాడు. కానీ ఇంకొకటి ఏంటి అంటే మనం రీసెంట్గా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసినాం కదా, మంచి రెస్పాన్స్ వస్తుంది. Thank you, thank you very much N S V.
మొత్తం సేల్ పోతానే ఆడ రోజు ధర్మం బౌడ్ అవుతుంది, అవి తీసుకొచ్చుడు అవుతుంది, ప్యాక్ చేసుడు అవుతుంది, ఎండపల్లికి పోయి పోస్టులు వేసుడు అవుతుంది, అదే పని రోజు.
మీకు లేట్ అవుతుంది, ఇవన్నీ చూసుకోవాలి.
దానివల్ల కూడా వీడియోలు కూడా కొంచెం వెనక వస్తాను.
వీడియోలు బాగా డల్ అయిపోయినాయి అని ఇది ఒక థాట్తోనే పెట్టినాము. ఫస్ట్ అయితే ఇన్కమ్ ఏం చూసుకుంటలేము, ఎందుకంటే ప్రాఫిట్ చూసుకుంటే ఫస్ట్ కస్టమర్లు రారు కాబట్టి ప్రాఫిట్ అంటే బెస్ట్ క్వాలిటీతోని ఆగు అంత బెస్ట్ క్వాలిటీతోని శారీస్ తీసుకొని వస్తున్నాం.
వాస్తవం ఇదైతే. గుడ్ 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 ఓకే
మీకు కనుక కావాలి అంటే కింద ఆ పేజ్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాం, ఎన్ఎస్సి కలెక్షన్స్, ఒకసారి ఫాలో అవ్వండి. Thank you.
WhatsApp link కూడా ఉంటుంది.
అయితే అయితే
ఇగో ఇప్పుడే ప్రమో,
WhatsApp link కమ్యూనిటీ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి.
ఓకే.
ఇప్పుడు కూడా ఇగో
ఇంకేమన్నా? అయ్యో ఇప్పుడే చీరలు
ఇప్పుడు కూడా ఒక వీడియో వేసి ఇక్కడ పెట్టిన,
నెక్లెస్ మోడల్ కాకుండా లైన్స్లు వచ్చినాయి.
ఇది వేరే మోడల్ అన్నట్టు.
ఇది మంచిగా ఉన్నది.
ఇది ఇది ఎక్కువ మంది కట్టుకోలేరు, ఇది వేరే.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, free shipping.
తొమ్మిది రూపాయలు free shipping, all over India ఎక్కడికైనా డెలివరీ ఇస్తాం. Thank you, bye bye.
Dubai Singapore అంటే కట్టంగా అది ఒకసారి ఆశ రాలేదా?
ఆస్ట్రేలియా వచ్చింది.
సరే వచ్చింది.
ఆశలు వచ్చింది.
ఆస్ట్రేలియా నుంచి రెండు సార్లు
ఈ చీరకి పోయి అయితే పంపినందుకే మే అయితే అట. ఇక చీర అటుకే పంపుడే.
ఆమె కొన్నది కూడా నైన్ థర్టీ ఏమో గంతే, టూ శారీస్ తీసుకున్నది.
కొన్నది పాపం కొన్నది కానీ ఆశ కొద్ది తీసుకుంది కానీ రాదన్నాక పేమెంట్ రిటర్న్ చేసినాం.
ఇక పోలే పాపం.
ఆ పోస్ట్ ఆఫీస్లో పోయి అడిగినాం, ఇది ఒక్కసారికి మీరు ఎలా అయ్యారు, నెక్స్ట్ సారి మేము చూసుకుంటాము అని అన్నారు.
ఆమె పేమెంట్ ఆమె
ఎట్లయితే అండి, ఆమె చీర బాకలేదు పాపం.
ఇక ఆమె పేమెంట్ అయితే ఆమెకు రిటర్న్ చేసినాం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక కావాలంటే కింద డిస్క్రిప్షన్లో రెండు ఐడీలు మెన్షన్ చేస్తాం. Thank you, bye bye.
ఇప్పుడైతే కార్ ఓపెన్ చేసినప్పుడు వీడియో వ్లాగ్ అయితే చూడుర్రి.
ఇప్పుడు మనం ఇవరక చూడు. ఓకే,
నెక్స్ట్ వ్లాగ్ మాత్రం ఏమొస్తుందో.
వెయిటింగ్.
Guess చేయండి,
వాస్తవానికి ఈ వీడియో పెడదామనే ముందు వేరే వీడియోలు ఆల్రెడీ తీసి ఉన్నాయి, ఇంకొక మూడు నాలుగు వ్లాగులు ఉన్నాయి. అది నెక్స్ట్ ఇది పెట్టిన వెంటనే టూ డేస్కి అది వస్తుంది.
అది వస్తుంది. కానీ ఇప్పుడు మాకు టైం లేక అసలు
రైతు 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 ఇంటి ఇచ్చిన
క్లూ ఇస్తాను, రైతో రైతో క్లూ ఇచ్చింది.
రైతు రైతు రైతు. Okay, let's go.
Friends, car అయితే వచ్చింది, అంటే తిరుపతి నుంచి వచ్చింది. పార్ట్స్ అనేటివి డివైడ్ డివైడ్ అవుతాయి, అవి మనం మళ్ళీ వాటిని ఫిట్ చేయాలి. మాకు చేయరాదు, మా తమ్ముడు అయితే ఆడు చేస్తాడు, అది ఎలక్ట్రీషియన్ అవి కాబట్టి చేస్తాడు. నాకు వీడియో వీడియో చెప్తాను. బండి మామూలు నవీన్ బాబాయ్ బాబాయ్ వాళ్ళు నీ కారు లేదా, కారు ఏం చేస్తారు వాళ్ళు, కారు సీట్ పెడతారు. ఈ పార్ట్స్ అనేటివి దేని దానికి వస్తాయి, మనం ఫిట్ చేసుకోవాలి. టైర్లు దేని దానికి వచ్చినాయి అవి అయితే ఫిట్ చేస్తారు. ఓ మావాడైతే ఆగం ఆగం ఎప్పుడు ఎప్పుడు టైట్ ఎత్తారు ఎప్పుడు ఎక్కుదాం అన్నట్టున్నది. కానీ ఎక్కిన తర్వాతనైతే ఫస్ట్ ఫస్ట్ ఎక్కినప్పుడు ఆడు ఏడ్చిండు, మరి భయపడ్డాడు ఎందుకో ఏమో. సో మీకు కావాలనుకుంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే వాళ్ళ ఐడిను నెంబర్ అయితే మెన్షన్ చేస్తాం. మన పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. వాళ్ళనికన్నా కావాలనుకుంటే ఆ నెంబర్కి కానీ ఆ ఐడికి కానీ మెసేజ్ చేయండి, వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారు.
ఫోటో కోసం అయితే కొత్త బ్లాగ్ కొత్త కార్ అయితే తీసుకున్నాము.
కొత్త లాగ్.
మా ఆడబిడ్డతోనైతే ఓపెనింగ్ చేస్తాను. అంటే మళ్ళీ కూర్చోరు, అలా కూర్చుంటే తిరుగుతుంది కానీ ఓన్లీ పొట్టం మందంగా అంతే. ఐడి పేరు ఏమో ఉండే, నేను కిందనైతే వాళ్ళ ఐడి అయితే మెన్షన్ చేస్తా,
ఇప్పుడు ఓపెన్ చేసే మందం అయితే ఇటు మనం చూపెడతాం. మళ్ళా రేపు బోనాల రోజు
చూపెడతా. రేపు ఎల్లమ్మ బోనాలు కాబట్టి అప్పటిదప్పట్లో మా మరిదిని అయితే ఫిట్ చేయమన్నాక ఫిట్ చేసిన. అంటే వీటికి అవే పార్ట్స్ వస్తాయి, కొరియర్లు వేసింది కాబట్టి తిరుపతి నుంచి వచ్చింది ఇది. ఒక త్రీ డేస్లో అయితే డెలివరీ అనేది అయ్యింది. మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే మన ఐడి అయితే మెన్షన్ చేస్తా, వాళ్ళ యూట్యూబ్ లింక్ ఉంటే యూట్యూబ్ లింక్ కూడా పెడతా. ఒకసారి అయితే మీకు నచ్చితే తీసుకోండి, మస్తున్నాయి. కానీ
ఒక నిమిషం అమ్మా, గంధం ఉందానే?
ఇది కారు
ఇప్పుడైతే బొట్లు అయితే పెడతాంది, గంధం పెడతాను, తర్వాత కుంకుమ పెట్టి తర్వాత కొబ్బరికాయ కొట్టి ఓపెన్ చేస్తాం.
నిమ్మకాయ
నిమ్మకాయ అందులో వేస్తాం. అంటే దానికి కుర్చీ కట్టరాదు, సైకిల్ కాదు కదా కట్టడానికి. ఒకటి నిమ్మకాయ నత్తాయి అందులో వేస్తాం. ఎందుకు రే
ఏ ఆడు కొరుకుతాడు, ఆడు అంటే కొరుకుతాడు.
ఏ చేయద్దు,
అద్దు, అది కొరికేది కాదు, అది అది పోతుంది ఇటు అత్త.
దీంట్లో ఏడ వేయరాదు.
ఆడ ఏడ
అడే దాంట్లో కింద ఏం కాదు,
కట్టడానికి కూడా ఏడ ప్లేస్ ఉండదు. గుణమా బండి
అది ఏడ పెడతావు నిమ్మకాయ?
అది అది దారం ఉంటే దారంతో పెడితే మంచిది.
ఏం కాదు పెడతా, అట్లా పెట్టచ్చా నిమ్మకాయ?
ఇగో ఏదైనా వైట్ పేరుకుంటే అది వేసి గీడ కట్టచ్చు.
అవును,
ఇది వైట్
కడతారా ఆడ పైన?
కట్టుకోవచ్చు, ఏం కాదు, దానికే ఉంటుంది.
కట్టుకోవచ్చు, ఏమైతే ఇది కడతావు.
కానీ ఏం లేదు,
బయట పేలుకేచ్చు కట్టుడా.
కొత్తది కావాలి కావచ్చు.
మిషన్ కుట్టు దగ్గర
అదేంటిది తినేది కాదు, కాయ కాదు.
అందరూ తరగ ఉండాలి తర్వాత
తర్వాత కడదా, తర్వాత కడదా అంతే. కొబ్బరికాయతో కొట్టి కొబ్బరికాయ చుట్టుకో. ఆడ కూసో. గజ్వలేడా? గజ్వలేనా ఉన్నాడు.
కింద పడద్దని మొక్కు ఫస్ట్.
నా నోట్లకు అదే వచ్చింది. మా సార్ మా చిక్కులు ఫస్ట్ బండి, సెకండ్ బండి, పెద్ద బండి
ఏ లైక్ గాడ్ అలా బాబాయ్ ఫస్ట్
మంచిగా ఉండాలి, మంచిగా రొప్పాలి, భయపడద్దు, ఫస్ట్ అయితే పడద్దు. నా జీవితంలో ఫస్ట్
ఒకటే దెబ్బ కావాలి కూడా.
నా జీవితంలో ఫస్ట్ ఒక దెబ్బ పడదు.
ఆ గట్లనే ఎత్తారా?
చిక్కు నడుపుతావా, కూర్చుంటావా ఇక?
ఫస్ట్ వట్టిగా పోను, ఫస్ట్ వట్టిగా పోను.
నేను నిమ్మకాయ ఇస్తాను.
అవి తీసి పెట్టను వారేయాలి.
అడా తర్వాత గుర్తుంది
ఇప్పుడు మళ్ళా చుటుకు గజ్వల్ వీళ్ళు ముగ్గు వీళ్ళిద్దరు ఈయన ఫ్రెండ్స్, రోజు వచ్చి ఆడుకుంటారు ఇక.
ఎక్కుదామా? రోజు ప్రతిబాబాయిని నువ్వు ఎక్కాలి, రెండు సీట్లు నేను.
స్టార్ట్ చేసిండు చిక్కులు. భయపడేందుకురా, ఎక్కదాకానే ఎక్కాలంటాడు, భయపడేందుకు?
ఎందుకు భయపడు? ఎందుకు కారు కదా.
కారు కదా, వాళ్ళు తీసుకోపోతారు. నువ్వు రప్పు గిట్లా పట్టుకో.
ఇక రిమోట్ కంట్రోల్ చేద్దాం ఆగు, ఇక
అబ్బా ఇది రిమోట్ జరుగుతలేదు.
రిమోట్ కంట్రోల్ చేయాలి ఇక.
అయ్యా
ఓకే,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బిట్టు బర్త్డే, అందుకోసమనే కేక్ కట్ చేపిస్తామని అనుకున్నాం. కేక్ తెచ్చినాము. ఇక అశ్విన్ ఓపెన్ చేస్తాంది. ఈమె స్నాప్ పెట్టుకుంటాను రెడీ ఉన్నది. ఏదైనా ఖచ్చితంగా స్నాప్ అయితే పెడుతుంది. అందరైతే హ్యాపీ బర్త్డే చెప్పుండ్రు, thanks చెప్పాలి, కామెంట్లు పెడతారు.
Thanks.
Thanks. ఇంక ఇప్పుడు ఇక్కడ కట్ చేసి ఆయన ఇంటికి పోవాలన్నట. ఆ ఇంటికాడ వాళ్ళ డాడీ తెచ్చిందట.
కొత్త డ్రెస్సేనా?
వాళ్ళ నానమ్మ పైసలు ఇస్తే
నేనే తెచ్చిన, నేనే ఇప్పిన ఇది స్టిక్కరు.
అంతేనా?
స్టిక్కర్ కూడా ఇప్పుకోకనే వచ్చింది, ఎందుకంటే మనకు తెలియాలని కావచ్చు.
అంటే వాళ్ళ నానమ్మ పైసలు ఇచ్చిందట, వాళ్ళ పెద్ద కొనుక్కొచ్చిండు.
వాళ్ళ పెద్ద కొనుకొచ్చిందట.
బిట్టుకు మేము కూడా కొన్నాం. కొన్నావా డ్రెస్?
కొన్నాం కానీ ఇంటికాడ ఉన్నది.
కొన్నాం, ఇంటికాడ ఉన్నది, పొంగ తీసుకొని పో. Okay, ఆగో Bit cake నీ లెక్కనే ఉంది.
Bittu happy birthday Bittu. కదగా ఏ తెల్లగా ఉంటాడు.
ఏ బిట్టు కర్రగా ఉండడు. స్పార్క్ ఏ ఉంటుంది, ఆ స్పార్క్ స్పీడ్.
ఇక ఉన్నాయి మరి అది ఇటు కొంచెం దూరం ఉండాలమ్మ.
మా చిక్కులారు కడిగేతా అని దిగుతాండు. దూరం ఉండరు ఎందుకైనా మంచిది.
మా పొట్టు ఉన్నది, దూరం
అది ఇట్లా ఉబ్బింది. అగ్గి పెట్టేది చిక్కుడు దగ్గర ఉంది.
ఏం ఉబ్బింది చిక్కులు? చిక్కు అగ్గిపెట్టనాటి
సరే దూరం ఉండి.
ఏం ఏ బిట్టు ఇక్కడ ఉంటే ఏం కాదు, దగ్గర ఉంది
లాంగ్ నుంచి ముఖంలో అలా ముఖం పెట్టకు.
అది ఇంట్లో ఉన్నది ఎందుకే.
కొంచెం.
ఏ బిట్టు దూరమే ఉండు.
Happy birthday. అయ్యో
అబ్బా అక్కడికి ఏందో ఒకసారి వేలింది.
అంతకుముందు అంతకుముందు మన దీన్ని ఏమంటారు, తెచ్చిన దాపు అన్నీ ఫెయిల్ అయినాయి.
పేలుతాయి అవి. ఏ జరుగు బిట్టు వెనుక
మంచిగా వస్తుంది.
Happy birthday
ఏమో last.
Oh fail అయ్యి day to you, happy birthday Bittu.
to you, happy birthday happy birthday to you.
అందరం తాపు మూలకెందుకు ఏర్రు, మంచిగా అంత దగ్గర ఉండే అంతగానం భయపడబడుతుంది.
అందరు మూలకు వస్తారు. అయ్యో కట్ చేయి బిట్టు, కట్ చేయి.
అదే నేను పట్టుకున్న చేత అద్దె.
Happy birthday.
ఇటు వాళ్ళు ఉండరు.
పోలా.
సుమన్ గాని వెళ్తా అయిపో.
పెద్ద పీసులే కట్ చేస్తాను.
సుమన్ గాడు
అవును అసలు
వాళ్ళే
ఆడు బీట్ కాడుకోవచ్చు. ఒకసారి ఫోన్ చేద్దాం. కడిగేసి కడిగేసిన పెట్టురా.
కట్ చేసినాక.
ఫస్ట్ ఆ నోట్లో పెట్టు. పెట్టేసింది.
Happy birthday.
Thank you.
పెట్టు, మంచి కోలు పెట్టు.
Thank you. పెద్ద పీసు పెట్టు, నా చేతికి రాలేదని.
ఇంటికాడ కూల్ కేకా normal కేకా?
Happy birthday.
Thank you. ఏమైంది నీకు? చేతికి అంటుతుందానా?
ఆవు గిరాన్ని గిర పెడతాండు అంత చాకు సిమెంట్ ఉందంట.
దానికి అంటకుంటా. Very good, good idea. పో నువ్వు పెట్టు.
నువ్వు పెట్టిగా.
Happy birthday Bittu.
Thank you.
గింత వస్తుంది బిడ్డు, ఏమనుకో మళ్ళీ తిను తర్వాత.
కుతికెలత్తే ఎక్కువ,
ఈడ మావాడైతే ఎప్పుడు చదువుడే.
హ్యాపీ బర్త్డే.
కుతికెలత్తే ఎక్కువ తినకు.
ఇక్కడ కేక్ అంతా తినేం కాదు.
తినకు.
చిక్కు Happy birthday, happy birthday
నువ్వు పెట్టు.
Happy birthday.
అను, హ్యాపీ బర్త్డే అని చెప్పు.
మావాడు మొన్ననే అయింది.
హ్యాపీ బర్త్డే అని చెప్పు చిక్కు.
బిట్టుకు హ్యాపీ బర్త్డే అని చెప్పు. కాదు
బెదిరిరా చిక్క బిట్టు నువ్వు. ఏయ్
వేరే అద్దు, పుట్టినరోజు ఇవ్వాల.
ఎక్కిరి మరి.
ఎక్కిరి
ముక్కు కోతాను
కోత ముక్కు.
నేను పెట్టు.
అందరి ముక్కులు కొత్తమని నీ ముక్కు ఇష్టం లేడా?
నేను పెడతా పాటు.
పొట్టను పట్టుకో, కింద పడదు.
అరే కేక్ తింటావారా?
వెనుకున్నాను.
కేకు పుట్ట పుట్ట కూసో కూసో కూసో.
కేక్ కేక్ తింటావా? కేక్ తింటావా?
అవి తింటాడట.
తింటావా?
హ్యాపీ బర్త్డే బిట్టు.
ఇంక నోటి కాడ వేలు పెట్టుకుంటా.
తింటాడట్రా చిక్కవా?
కేక్ తింటావా చిక్క?
తింటావా చిక్కు?
కేక్ తింటావా? కట్ చేస్తావా నువ్వు కేక్? కట్ చేయి.
బిట్టు బర్త్డే
బుక్క.
ఎట్లుంది చిక్క కేక్?
కమ్ముందా?
ఓ కట్ చేయదు కట్ చేయదు.
ఎట్లుంది?
రెడీ అద్దు నువ్వు. నీకు మళ్ళీ నీకు నెక్స్ట్ సారి రెడీ చేసాను.
హాయ్ చెప్పు.
హాయ్ చిక్క.
హాయ్.
ఉమ్మి. ఓకే.
సుమన్ ఒకసారి ఫోన్ చేద్దాం. ఒకవేళ అత్తనే తీద్దాం.
వాడు తింటాడు కావచ్చు. తింటావా?
తింటావా?
కేక్ కట్ చేస్తావా?
అది బాగా తినద్దు, దగ్గత్తది
కేక్ ఎట్లా కట్ చేస్తారా?
బాగా తినద్దు బాగా.
చిక్కు
ఎట్లా కట్ చేస్తారు కేక్? కట్ చేస్తారా?
అట్లా దగ్గత్తది.
ఓకే, సుమన్కి ఫోన్ చేద్దాం. సుమన్ మామకు.